నిద్రలేయంగానే నా పిల్లాన్ని టీ పెట్టమ్మా తెల్లే, లేకపోతే కాఫీ అంటే పాలు లేవు ఏమి లేవు అని బ్లాక్ కాఫీ ఇస్తుంది. ఇంకొక పక్కన చూస్తే నా పిల్లకాయల్ని నా వీడియోలు కొద్దిగా చూడండి అంటే నా వీడియోలు స్కిప్ కొట్టి అన్ని వీడియోలు చూస్తారు. అట్టనే నేనేమో రోజుకొక వీడియో పెడతానని బడాయి, అదే బడాయి కొట్టుకుంటా టక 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 చెప్పేసా రోజు డిఎస్ఎల్ఆర్ కెమెరాలో చూస్తామని. యాడా అదేమో నేను చేయటంలే, బద్ధకం, ఏం చేద్దామా టైం దొరకటంలే. దాంతోపాటు రోజు వీడియోలు పెడితే మన ఛానలు హాకీ బ్యాట్ లాగా కింద పడుకున్న ఛానల్ పైకి జుమ్ అని లేస్తుందంటే ఏడ లేస్తుందే? 2 వీడియోలు పెడితే సప్పగా పడిపోయినాయి. 100 వ్యూలు అంటే సామె 4 లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉండే ఛానల్కి 200 వ్యూలు కూడా రావటంలే. ఏం చేద్దామా? దానికి రోజుకొక వీడియో పెట్టి హాకీ బ్యాట్ లాగా జుమ్ అని లేపేదానికి ముందుగా నేనున్న ఊరులో బెర్లినా, ఆ ఊరు మొత్తం తిరగదాం అనుకుంటా ఉన్న డిఎస్ఎల్ఆర్ కెమెరాతోనో ఏదో ఒక కెమెరాతో. మా నాయన నా వల్ల కావటం లేదురా దేవుడా, పెద్ద కెమెరాలు మోసుకెళ్ళాలంటే అందరు చుట్టుపక్కల వాళ్ళు ఈడేంద్రా నాయన ఫోటోగ్రాఫరా కెమెరామ్యానా అని ఇట్టా చూస్తూ ఉన్నారు. దానికే ఫోనో గీనో లేకపోతే యాక్షన్ కెమెరా గోప్రోనో కొనుక్కొని పోతా, ఇంకనైతే వీడియోలు వస్తాయి గ్యారంటీ. అట్టునే సబ్స్క్రైబర్లు కూడా సమ్మగా పడిపోతూ ఉన్నారు. యాక్టివ్గా లేకపోతే మేము ఏం చేద్దామా? అది వీడియోలు గ్యారంటీ. నమ్మండి, ఈసారైనా నమ్మండి, నమ్మకమే బలం.